ఎన్టీఆర్ జిల్లాలో వర్షాలు దంచుకొడుతున్నాయి. భారీగా కురుస్తున్న వర్షాలకు వరద నీటితో కుంటలు, చెరువులకు జలకలు సంతరించుకుంది. పెనుగంచిప్రోలు మండలం తోటచర్ల గ్రామంలో కురిసిన వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. భారీగా వరద నీరు వచ్చి చేరుతూ ఉండడంతో నవాబుపేట చెరువుకు గండిపడింది. దీంతో తోటచర్ల గ్రామం డేంజర్ జోన్లో ఉన్నట్లు అధికారులు తెలిపారు.
రాజు ఇట్రా, ఒకసారి ఏదైనా వరద వస్తే ఇబ్బంది అయింది.
ఒకసారి.
చేపలు ఎగరతాయి, కొడదామంటే. చేపలు ఎగిరి ఇప్పుడు.